Operation Kagar మొదలు పెడితే తట్టుకోలేరు, తాట తీస్తాం. ఎర్రచందనం స్మగ్లర్లకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సీరియస్ వార్నింగ్ ఇది. అసలు ఆపరేషన్ కగార్ అంటే ఏంటి? పవన్ కళ్యాణ్ గారు టార్గెట్ చేసిన ఆ నలుగురు కింగ్ పిన్స్ ఎవరు? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంపదైన ఎర్రచందనాన్ని కాపాడేందుకు కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్మగ్లర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించే సంచలన విషయాలు బయటపెట్టారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను ఎత్తి చూపుతూనే భవిష్యత్ కార్యాచరణ ప్రకటించారు. శేషాచలం అడవుల్లోని ఎర్రచందనాన్ని సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి రక్తంగా భావిస్తామని పవన్ కళ్యాణ్ గారు ఉద్వేగంగా చెప్పారు. కానీ గత ఐదేళ్లలో దాదాపు 1,30,000 చెట్లు నరికివేయబడ్డాయని, సుమారు 10,000 కోట్ల రూపాయల విలువైన సంపద దోపిడీకి గురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం డిపోలో 2,60,000 దుంగలు నిల్వ ఉన్నాయని తెలిపారు. స్మగ్లింగ్ను అరికట్టడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక చొరవతో కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలతో మాట్లాడారు. మన రాష్ట్రం నుంచి స్మగ్లింగ్ అయ్యి అక్కడ పట్టుబడిన ఎర్రచందనాన్ని తిరిగి ఏపీకి అప్పగించేలా చారిత్రాత్మక ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇప్పటికే టాస్క్ ఫోర్స్ అధికారులు వివిధ రాష్ట్రాల నుంచి దుంగలను వెనక్కి తెస్తున్నారని తెలిపారు. ఇక ఈ ప్రెస్ మీట్లో హైలైట్ పాయింట్ ఇదే. స్మగ్లింగ్ వెనుక ఉన్న నలుగురు ప్రధాన కింగ్ పిన్స్ను ఇప్పటికే గుర్తించామని పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. వారికి ఇదే ఫైనల్ వార్నింగ్ అని, లొంగిపోకపోతే అటవీ దొంగలను పట్టుకోవడానికి వాడే అత్యంత కఠినమైన ఆపరేషన్ కగార్ తరహా చర్యలు చేపడతామని హెచ్చరించారు. అవసరమైతే స్మగ్లర్ల ఆస్తులను జప్తు చేసేలా చట్టంలో మార్పులు తెస్తామన్నారు. చూసారుగా ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ చూస్తుంటే ఎర్రచందనం స్మగ్లర్లకు కౌంట్ డౌన్ మొదలైనట్టే అనిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ కఠిన నిర్ణయాల వల్ల ఎర్రచందనం స్మగ్లింగ్ పూర్తిగా ఆగుతుందని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కింది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.